గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. హిందూ బంధువులకు నా సూటి ప్రశ్న, ఆంజనేయ స్వామికి వివాహం అయిందా లేదా? ఆంజనేయ స్వామి వివాహితుడా లేకపోతే బ్రహ్మచారి? ఎవరు తెలుసా మీకేమైనా? దయచేసి తెలిస్తే చెప్పండి. హిందూ బంధువుల్నే అడుగుతున్నా. లేదు కన్ఫ్యూజన్గా ఉంది అంటే దయచేసి ఈ వీడియో చూడండి. పాస్టర్లు వచ్చి అడిగితే కూడా మన దగ్గర కొన్ని జవాబులు ఉండవు, తడుముకుంటూ ఉంటాం అనమాట. కారణం ఏంటంటే క్లారిటీ లేమి, క్లారిటీ లేకపోవడం. ఆ విధంగా కన్ఫ్యూజ్ చేసే వాళ్ళు కొందరు తయారైపోయారు, మనం కన్ఫ్యూజ్ అవుతున్నాం. పాత రోజుల్లో కన్ఫ్యూజన్ ఏమి ఉండేది కాదు. మన చిన్నప్పుడు మనం ఎన్నో స్తోత్రాలు చదువుకున్నాం. ఆంజనేయ స్వామి అంటే బ్రహ్మచారి, పెళ్లి చేసుకోలేదు, రామభక్తుడు, కొంత క్లారిటీగా ఉండేవాళ్ళు. గ్రామాల్లో ఉండేవాళ్ళు కూడా క్లారిటీగా ఉండేవాళ్ళు. ఆ తర్వాత హనుమ జయంతి రోజున ఆంజనేయ స్వామి కళ్యాణోత్సవాలను మొదలుపెట్టారు. ఎప్పుడైతే మినిమం కళ్యాణోత్సవాలకి దంపతులు కూర్చోవాలంటే పీటల మీద 5116 టికెట్. ఆంజనేయ స్వామి కళ్యాణాలు కూడా బాగా వ్యాపారం చేసి దండుపాళ్యం బ్యాచి దండుకుంటున్నారు. ఇంతకీ ఆంజనేయ స్వామి వారికి కళ్యాణం అయిందా లేదా? సువర్చల అనే పేరుతోటి ఆంజనేయ స్వామి కళ్యాణం అయిందనేసేసి మనం వింటూ ఉన్నాము. ఈ మధ్య గుళ్ళు కూడా కట్టించేశారు. ఇదిలా ఉంటే ఈ మధ్య కాలంలో ఇంకో మహానుభావుడు ఆంజనేయ స్వామికి 3 పెళ్ళిళ్ళు అయ్యాయి. సువర్చలాదేవి, ఏవో ఎవరో వల్లరీదేవి, పల్లవీదేవి అనుకుంటూ ఆయనకి పెళ్ళిళ్ళు చాలా అయ్యాయి. వాళ్ళల్లో ఒక ఆవిడ ఆంజనేయ స్వామికి చెల్లెలే అవుతుంది. అయినా కూడా పట్టింపు ఏమి ఉండదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి మనిషి కాదు, వాయు వరసలు పాటించడానికి ఆంజనేయ స్వామి మృగం లేదా జంతువు అని కూడా చెప్పాడు. అంతటితో ఆగకుండా మరి బ్రహ్మచారి అంటారు కదా అని అడిగింది ఆ యాంకరు. బ్రహ్మచార్యం అంటే ఏమిటి? పెళ్లి చేసుకొని కూడా భారత ఎంతవరకు అంతవరకు ఉంటే అది బ్రహ్మచర్యం కిందకి వస్తుంది. కాబట్టి బ్రహ్మచారి అన్నారు ఆంజనేయ స్వామిని. అంతేగాని ఆంజనేయ స్వామి పెళ్లి చేసుకోకుండా లేడు, 3 పెళ్లిళ్ళు చేసుకున్నాడు. రకరకాల కల్పాలలో ఒకసారి పంచముఖ ఆంజనేయ స్వామిగా ఉన్నప్పుడు ఒకసారి ఇట్లాగా ఏదో ఆయనకు తోచింది ఆయన చెప్పాడు. సరే, ప్రస్తుతానికి ఆంజనేయ స్వామి వారి భార్య లిస్టు ఒకళ్ళ దగ్గర నుండి ముగ్గురికి పెరిగిపోయింది. ఇంకా భవిష్యత్తులో ఎంత లిస్టు పెరుగుతుందో మనకు తెలియదు. దీని గురించి హిందూ జనశక్తి వ్యవస్థాపకులు శ్రీమాన్ లలిత్ కుమార్ గారు కూడా స్పందిస్తూ కౌంటర్ వీడియో చేయడం జరిగింది. మీరందరూ చాలామంది ఆ వీడియో చూసే ఉంటారు. మరి హిందుత్వంలో కూడా ఇలాంటి కలగా పులగము కిచిడి వ్యవహారాలు, ఇష్టం వచ్చినట్టు ఇష్టారాజ్యంగా వ్యవహరించడం, మన బుద్ధికి ఏది తోస్తే అది చేసేయడం, దీని గురించి మరి నేను ఎప్పటి నుంచో ప్రశ్నిస్తున్నాను, ఏంటిది అని అడుగుతున్నాను అనేసి మరి నన్ను ట్రోల్ చేస్తున్నారే వాళ్ళు. ఇప్పుడు ప్రశ్నిస్తూ ఉన్న ఈ లలిత్ కుమార్ గారిని కూడా ట్రోల్ చేస్తారా? ట్రోల్ చేసామనైతే ఇంకొందరు పెద్ద మనుషులను కూడా ట్రోల్ చేయాలి మరి మీరు. సరే, ఇంతకీ ఈ పెద్ద మనుషులు ఆంజనేయ స్వామి పెళ్లి వ్యవహారం గురించి ఏం మాట్లాడుతున్నారో ఒకసారి విని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా మన పెద్దలు శ్రీమాన్ గరికపాటి గారు ఏమంటున్నారు కాస్త వినండి.
విచిత్రంగా బ్రహ్మచారి అయిన ఆంజనేయ స్వామి చుట్టూ తిరగడం, పెళ్ళి అవ్వాలని కోరడం, ఆయన కావలేదు నీకెలా అవుతుంది?
నాకు అదేం పని, కోరికలు కోరడానికి ఆ దేవుళ్ళు. పైగా వీళ్ళు తినగా ఉండగా ఆంజనేయ స్వామికి పెళ్లి కూడా చేస్తున్నారు. నమశివాయ. ఆచారాలు ఎంత మంట కలిసిపోయాయో బ్రహ్మచార. ఆయన సుఖంగా ఉండడానికి పెళ్ళ సువర్చల ఎవరావిడ? ఎప్పుడైనా ప్రేమించాడా? ఎక్కడైనా ఉందా? సువర్చల అంటే సూర్యకిరణం అండి. సూర్యం యథా సువర్చల అని రామాయణంలో పొరపాటును వర్ణించాడు వాల్మీకి, చేసిన తప్పు అయిపోయింది. రాముని సీతారాముల అనుబంధాన్ని వర్ణిస్తూ సూర్యుడిని సువర్చల అనే కిరణం ఎలాగైతే విడిచిపెట్టి ఉండదో సీతారాముని విడిచిపెట్టి ఉండదని ఒక ఉపమానం వాడాడు, అది కొంప ముంచేసింది. సూర్యం యథా సువర్చల అని వాడాడు ఆయన. సూర్యుని యొక్క 7 కిరణాలు ప్రధానంగా ఉంటే సప్తాశ్వం అంటే అది గుర్రాలు కాదు, కిరణాలు అవి. అశ్వ శబ్దానికి కిరణం అని అర్థం వేదంలో. అన్నిటికీ మనం గుర్రం అని అర్థం చెప్పకూడదు. ఆ 7 కిరణాల్లో సువర్చల ఒక ప్రధాన కిరణం, అంటే గొప్ప కాంతి కలిగిందని అది అర్థమేది. సృష్టి వర్చస్సు అంతకంటే ఉంది. ఆ కిరణం ప్రధానంగా విడిచిపెట్టదు. ప్రళయకాలంలో కూడా సూర్యుడితో ఉండే కిరణం అది. అలా ఎలా ఉంటుందో సువర్చల అనే కిరణం సూర్యునితో ఎలా ఉంటుందో సీతాదేవి రామునితో అలా ఉంటుందని చెప్పారు. అది ఎవరు లాగారో ఎలా లాగారో తెలియదు. హనుమంతుడికి భార్యం చేసేసారు ఆ సువర్చలం చేసి. ఈయన సూర్యుడి దగ్గర చదువుకోవడంలో పొరపాటు వచ్చేసింది. ఇంకా అక్కడి నుంచి మొత్తం కళ్యాణాలు కూడా చేస్తున్నారు. మమ్మల్ని వచ్చి వ్యాఖ్యానం కూడా అవుతారు. ఈ పాపం మాకు కూడా మళ్ళీ అంటే ఏంలా, మనం ఎలా ఉంటామంటే మనకి బ్రహ్మచారి దేవుళ్ళు నచ్చరు. అందుకే మన దేవుళ్ళందరికీ
అది మొత్తానికి మన పెద్దలు గరికిపాటి గారి వ్యాఖ్యానం, వారి వర్షన్ అది. ఆచారాలన్నీ మంట కలిపేస్తున్నారు. ఆంజనేయ స్వామి బ్రహ్మచారికి ఒక కట్టు తప్పుడు కథ కల్పించి కళ్యాణోత్సవాలు చేస్తున్నారు. అంతేకాకుండా కళ్యాణోత్సవాలకు మమ్మల్ని పిలిచి వ్యాఖ్యానం అంటే ప్రవచనం చేయమని అడుగుతున్నారు. ఆ పాపంలో మాకు కూడా భాగమని నెత్తి నోరు కొట్టుకుంటున్నారు ఆయన. ఇప్పుడు గరికిపాటి గారు కూడా ఒప్పుకోవట్లేదు ఆంజనేయ స్వామి వారికి పెళ్ళయింది అంటే. మనకి త్రేతాయుగం నాటి వాల్మీకి రామాయణంలో స్పష్టమైన ప్రమాణాలు ఉంటుంది. సూర్యుడికి ఒక కిరణము పేరు సువర్చల అని. సీతమ్మ ఆంజనేయ స్వామి వారు లంకలో సీతమ్మను దర్శించినప్పుడు ఆంజనేయ స్వామి వారికి చెబుతూ అంటుందన్నమాట, ఎట్లా అయితే సువర్చల అనే కిరణం సూర్యుడిని విడిచిపెట్టి ఉండదు, నేను రాముణ్ణి విడిచిపెట్టి ఉండను, అనుగమిస్తూ ఉంటాను అనేసి ఉపమానంగా చెప్పిందట. అదొకటి పట్టుకొని ఆంజనేయ స్వామి సూర్యుడి దగ్గర చదువుకున్నాడు కాబట్టి సూర్యుడికి కూతురు సువర్చలం చేసి ఆ కూతుర్ని ఆంజనేయ స్వామితో ప్రేమించి ఆ సూర్యుడు ఆయన కూతుర్ని విడికిచ్చి పెళ్లి చేస్తున్నట్లుగా రకరకాలుగా సృష్టించుకొచ్చారు పిట్ట కథలు. అసలు గురువు కూతుర్ని ఎవరైనా పెళ్లి చేసుకుంటారు? గురుపుత్రిక చెల్లెలతో సమానం అని తెలియదా? భారతంలో మనకు కనపడుతుంది, అర్జునుడికి విరాటరాజు కూతురు ఉత్తరనిచ్చి వివాహం చేయాలని విరాటరాజు మనసులో అనుకొని బయటకు చెప్తే అర్జునుడు అంటాడు, నేను గురువుని, ఆ పిల్ల నా దగ్గర నాట్యం నేర్చుకుంది కాబట్టి కూతురుతో సమానం, కూతురు కోడలు ఒకటే కాబట్టి నేను చేసుకోవడం కాదు, నా కొడుకు అభిమన్యుడికి ఇచ్చి చేసుకుంటారు, ఆ విధంగా పిల్ల నా కూతురు కోడలో రెండో అవుతుంది అని పరమధర్మాత్ముడు మహానుభావుడు కాబట్టి అలా చెప్పి కొడుక్కి ఇచ్చి పెళ్లి చేశాడు. గురుపుత్రిక సొంత చెల్లెలతో సమానం. ఆంజనేయ స్వామి సూర్యుడి దగ్గర విద్య నేర్చుకొని ఆయన కూతురుని చేసుకున్నాడా? అసలు సువర్చల ఆయనకి కూతురేనా? అదేమంటే వీళ్ళు ఏం చెప్తారంటే, ఉపాసించేటప్పుడు ఆంజనేయ ఏ దేవుడిలో అయినా సరే శక్తిని తీసి పక్కన పెట్టి ఉపాసిస్తేనే ఆ ఉపాసన ఫలిస్తుంది. కాబట్టి ఆంజనేయ స్వామిలో ఉండే ఒక శక్తి సువర్చల ఆవిడని లాగి పీకి ఒక రూపం ఇచ్చి పక్కన పెట్టాము, అలానే ఉపాసన చేయాలి అంటారు కొందరు. ఇలాగ శక్తిని పీకి లోపల ఉండే శక్తిని తీసుకొచ్చి దానికి ఒక ఫామ్, ఒక రూపం ఇచ్చి పక్కన పెట్టి వాళ్ళ కళ్యాణోత్సవాలు చేయడం వల్లనే ఉపాసన జరిగేది నిజమైతే, ఆంజనేయ స్వామి వారి ఉపాసకులు సౌత్ కంటే కూడా నార్త్లో విపరీతంగా ఉంటారు. జై భజరంగ బలి అని ఎంతోమంది ఆంజనేయ స్వామి ఉపాసకులు, కఠోర ఆంజనేయ స్వామి దీక్ష చేసిన ఉపాసకులు కూడా మీకు కాశీలోను అయోధ్యలో కూడా బోలెడు మంది కనపడతారు. మరి వాళ్ళు ఎవరు ఈ విధంగా ఉపాసనలో సువర్చల అనే శక్తిని పక్కన పెట్టకపోతే ఉపాసన సాగదు అని పెట్టిన వాళ్ళు లేరే. ఆంజనేయ స్వామి వారిని జై భజరంగ బలి అని బ్రహ్మచారిగానే ఆరాధించి హనుమత్ సాక్షాత్కారం పొందిన ఆంజనేయ స్వామి ఉపాసకులు ఉత్తరాదిలో కోకోలాలుగా ఉన్నారు. సరే, దీని గురించి ఉత్తరాదిలో చాలా ఫేమస్, పాపులర్, అత్యంత ప్రఖ్యాత ప్రవచనకారుడు శ్రీమాన్ అనిరుద్ధాచార్య స్వామి వారు ఏం చెప్తున్నారో వారి వర్షన్ ఒకసారి విందాం.
बजरंगबली जी का मतलब शादी नहीं हुई है हमारा, हनुमान जी की शादी नहीं हुई है।
कई जगह दक्षिण भारत में एक मंदिर है, सूर्य भगवान की बेटी सुवर्चला उनका नाम था, उनके साथ विवाह होने की कई जगह बड़े बड़े संतों से सुनी गई है ये बातें।
हाँ।
तो सुवर्चला से विवाह हुआ था, सूर्य भगवान की बेटी। कुछ ज्ञान ऐसा था जो गृहस्थ को ही दिया जाता था, इसलिए हनुमान जी का विवाह सुवर्चला से होने की बात संत लोग कहते हैं।
అది అనిరుద్ధాచార్య స్వామి వారు చెప్పింది దక్షిణ భారతదేశంలో ఉన్న కహాని. అక్కడ ఉన్న కథ ప్రకారము సూర్య భగవానుడి బేటి సువర్చలని ఆంజనేయ స్వామి పెళ్లి చేసుకున్నాడు. ఎందుకు చేసుకున్నాడు అంటే, సూర్య భగవానుడి దగ్గర ఇతను నేర్చుకుంటున్న జ్ఞానాలలో ఒక జ్ఞానము గృహస్థుడు పెళ్ళైన వాడు మాత్రమే నేర్చుకోవాలట. ఇప్పుడు ఆ జ్ఞానం నేను పొందకపోతే ఎలాగా అని ఆ జ్ఞానాన్ని పొందడం కోసమని సూర్యుడు కూతురుని, అంటే గురువుగారి కూతురుని ఆంజనేయ స్వామి పెళ్లి చేసుకున్నాడట. ఈ కథ దక్షిణ భారతదేశంలో చెబుతారు అనేసి అనిరుద్ధాచార్య స్వామి వారు స్పష్టంగా చెప్తున్నారు. అంటే ఇప్పుడు మీకు ఏమర్థమైపోయింది? మన వాళ్ళు పుట్టించేశారు ఈ పుక్కిట కథ, పుక్కిట పురాణాలు రాసి పిట్ట కథ ఒకటి సృష్టించారన్నమాట. సౌత్ అంటే ఏవో 4 రాష్ట్రాలు ఉన్నాయి, నార్త్ అంటే చాలా రాష్ట్రాలు ఉన్నాయి కదా. అక్కడ ఎక్కడా కూడా కని విని ఎరగని కథ మన వాళ్ళు ఇక్కడ వాళ్ళు పుట్టించేశారు. సరే, ఇంతకీ ఆంజనేయ స్వామి వారి సాక్షాత్కారం పొందిన మహాభక్తులలో ప్రముఖుడు తులసీదాస్ వారు, సంత తులసీదాస్ జీ మహారాజ్ వారి హనుమాన్ చాలీసా చాలా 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 పాపులర్, దేశం మొత్తం పాపులరే కదా. హనుమాన్ చాలీసాలో వారు ఏమైనా ప్రస్తుతిస్తారో ఒకసారి చూడండి. హాధ వజ్ర ఔ ధ్వజా విరాజై కాంధే మూంజ జనేవు సాజై. విన్నారా?
హనుమాన్ చాలీసాలో ఉంటుంది, హాధ వజ్ర ఔద్ధ్వజ విరాజై. వజ్రము వంటి కఠోరమైన చేతులలో వజ్రాయుధం వంటి గదని, ధ్వజము రామనామం ఉన్న ధ్వజాన్ని పట్టుకున్నవాడా. కాంధే మూంజ జనేవు సాజై. కాంధే అంటే కంధ అంటే భుజము, భుజముల మీద మూంజ జనేవు. జనేవు అంటే ఏమిటి? జన్యు, హిందీలో జన్యు అంటారు, అవధ భాష కాబట్టి జనేవు అంటున్నాడు ఇతను. తెలుగులో చెప్పాలంటే జంధ్యం. మూంజ జనేవు అంటే బ్రహ్మచారులు ధరించే జంధ్యం. జంధ్యాల్లో కూడా రకాలు ఉంటాయి. బ్రహ్మచారులు లేదా వటువులు ధరించే జంధ్యం వేరు, గృహస్థులు ధరించే జంధ్యం వేరు, సన్యాసాశ్రమంలో ఉన్న వాళ్ళు ధరించే జంధ్యం వేరు అనమాట. ఆంజనేయ స్వామి వారిని దర్శించినప్పుడు తులసిదాస్ వారు ఏ జంధ్యం ధరించారు? కాంధే మూంజ జనేవు. మూంజ జనేవు అంటే బ్రహ్మచారులు ధరించే జనేవు అంటే జంధ్యము. కాంధే మూంజ జనేవు సాజై. సాజై అంటే సజావట్, అలంకరించబడి ఉండడము. భుజముల మీద మూంజ జనేవు వటవులు లేదా బ్రహ్మచారులు ధరించే జంధ్యము చేత అలంకరించబడి ఉన్నవాడా అని హనుమాన్ చాలీసాలో అప్పటికి ఆంజనేయ స్వామి వారిని ఎప్పుడు ఈ కలియుగంలో మొన్న ఈ మధ్య దర్శించిన తులసీదాసు వారు ప్రస్తుతి చేశారు స్పష్టంగా, క్లియర్గా. అంటే మీ ఇష్టారాజ్యంగా మీరు వ్యాపారాలు చేసుకోవడానికి మీ ఇష్టారాజ్యంగా రకరకాల పుక్కిటి పురాణాలు మీరే రాయడము, పిచ్చి కథలు పిట్ట కథలు మీరే కల్పించడము, ఆ తర్వాత అదే జనాల్లో ప్రచారం చేసి వ్యాపారాలు మొదలు పెట్టడం. ఇంహే రేపో ఎల్లుండి ఇన్నెవరు సాయిబాబా కళ్యాణోత్సవాలు కూడా మొదలుపెట్టేస్తారు. ఆల్రెడీ మొదలుపెట్టారు తెలుసా మీకు? కొన్ని ఫొటోస్ వచ్చాయి సోషల్ మీడియాలో. సాయిబాబాకు కూడా కళ్యాణోత్సవాలు, 5116 టికెట్లు, పీటల మీద దంపతులు కూర్చోవాలి. ఆ దంపతులకు వేరే పనులేమీ ఉండవు. పీటలెక్కి కూర్చొని మీరు సృష్టించి కల్పించిన ప్రతి కథకి కళ్యాణోత్సవాలు జరిపించి తరిస్తూ ఉంటారు ఈ హిందూ దంపతులు. మరి ఈ ట్రోలింగ్ చేసేవాళ్ళు లలిత్ కుమార్ గారు కూడా తిరగబడ్డారు. మరి ఆయన మీద ట్రోలింగ్ చేస్తారా? పెద్దలు గరికపాటి గారు కూడా తిరగబడి ఆచారాలు తొంగలో దొక్కేస్తున్నారు, మమ్మల్ని కూడా వచ్చి ప్రవచనాలు చెప్పుకుంటున్నారు, ఈ దరిద్రంలో ఈ పాపంలో మాకు కూడా భాగస్వామ్యమా, బ్రహ్మచారికి పెళ్లి చేసి పడేశారు వీళ్ళు అని తిడుతున్నారు. మరి గరికపాటి గారి మీద కూడా ట్రోల్ చేస్తారా? చచ్చినా చేయరు. మన వర్గం వాళ్ళు మనమే ట్రోల్ చేసుకుంటే ఎలాగా? వేరే కులస్తులు ఎవరైనా ఆధ్యాత్మిక విషయాలు చెప్తుంటే ప్రశ్నిస్తుంటే వాళ్ళని తొక్కేయాలి, అర్జెంటుగా వాళ్ళని లేకుండా చేయాలి. వాళ్ళు ఉంటే మన వ్యాపారాలకు అవరోధం, కాబట్టి వాళ్ళని తొక్కాలి. తొక్కండి రా తొక్కండి. మీ చేత తొక్కించుకున్న వాళ్ళందరూ తరతరాలుగా బాగా స్ట్రాంగ్గా లేచి నిలబడి ఎదిగిపోయారు. ఎంత తొక్కితే అంత ఎదుగుతారు, ఎంత తొక్కితే అంత పాపులర్ అవుతారు. నన్ను ఫ్రీగా ప్రచారం చేసి పాపులర్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా పెద్ద thanks. మనిషి ఒకటి ఆలోచిస్తే దైవం ఇంకోటి ఆలోచిస్తాడండి. వేరే మతాలు వచ్చి పడ్డాయి దేశం మీద, నేను లేదని చెప్పడం లేదు, అవి కరెక్ట్ అని అసలు చెప్పను. 100% ఎడారి మతాలు, ప్యూర్ ఎడారి మతాలు అవైదికం, 100% అవైదికం.
అట్లానే మనం కరెక్ట్ ఏం కాదు, సనాతన ధర్మం అంతా వైదికమే. కానీ దీన్ని కూడా మన స్వార్థపరులు కొందరు కలగా పులగము దోషభూయిష్టం చేస్తున్నారు, కల్పితాలు చేర్చుతున్నారు, ప్రక్షిప్తాలు చేర్చుతున్నారు, పిట్టకథలు కల్పించి రాస్తున్నారు, రకరకాల ఫోటోలు కల్పించి డిజైన్ చేసేసి కొత్త కొత్త ఫామ్స్ ఆవిష్కరిస్తున్నారు. కొత్త కొత్త విచిత్ర విచిత్రమైనవన్నీ కూడా యూట్యూబ్ వ్యాపారం, భక్తి వ్యాపారం ఊపందుకోవడం కోసమనేసి ప్రచారం చేయడం కోసమని కల్పిస్తున్నారు. ఏంటని అడిగితే సమాధానం చెప్పలేక ప్రవచనదారుల మీద దాడి, హిందుత్వ ముసుగులో ద్వేషి, ఇదే ఈ ట్రోలింగ్ మాత్రమే సాగుతూ ఉంటుంది. మీరు ఎంత ట్రోల్ చేసుకుంటే అంత స్ట్రాంగ్గా అంత పాపులర్ అయిపోతాను. ఇలాంటి ఉన్మాదులు కొందరు తొక్కి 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 పాపం కొందరు అమాయకుల్ని ఊరు చివర పడేసి గుళ్ళో కూడా రానికుండా చేస్తే ఈరోజు వాళ్ళే ఎదిగిపోయి పెద్ద పెద్ద ఆఫీసర్స్ అయిపోతాయి, వీళ్ళ చేత దండాలు పెట్టించుకుంటున్నారు. భగవంతుడు చేసే విధానము అది జరుగుతూ ఉంటుంది. కుక్కతోక వంకర అని మీ వంకర బుద్ధులు తగ్గట్టే పిట్టకథలు కూడా వంకర టిక్కరగా రాస్తూ ఉంటారు. ఇప్పుడు మరి గరికపాటి గారి మీద కౌంటర్ వీడియోలు, ట్రోలింగ్లు మరి ఎవరు చేస్తారో వెయిట్ చేస్తాను నేను. అలాగే లలిత్ కుమార్ గారి మీద, ఇంకా ఎవరైతే ఆంజనేయ స్వామి వారి వివాహానికి విరుద్ధంగా ఉన్నారో ఆయన బ్రహ్మచారి అని తేల్చి చెప్పారో వాళ్ళందరి మీద ట్రోలింగులు, కౌంటర్ వీడియోలు చేసి దేశం ధర్మం వీళ్ళు నాశనం చేసేస్తున్నారు, వీళ్ళు హిందూ ముసుగులో ఉన్న ఉన్మాదులు, హిందూ ముసుగులో ఉన్న ముస్లిమ్సు, వీళ్ళ వల్లనే హిందువులు హిందుత్వంలో ఉండకుండా పోతున్నారని మొదలు పెట్టండి. మరి చూస్తాను, నిలదీసి అడిగే వాళ్ళు ఇంకా పుట్టుకొస్తారు. ఈ చెత్త సనాతన ధర్మంలో కొన్ని కలుపు మొక్కలు పెరుగుతున్నాయి, పెంచుతున్నారు, కావాలని కష్టపడి పెంచుతున్నారు, ఇష్టపడి పెంచుతున్నారు. వాటన్నిటినీ పీకే సంస్కర్తలు కూడా పుట్టుకొస్తారు. దుర్యోధనుడు ఉన్నాడంటే కృష్ణుడు ఆవిర్భించుకు రాలేదా? రావణాసురుడు ఉన్నాడు చోటే రాముడు ఆవిర్భవించలేదా? హిందుత్వం ముసుగులో ఉన్మాదం సృష్టించండి, హిందుత్వం ముసుగులో ఇలాంటి కట్టుకథలు, పిట్టకథలు, మూఢనమ్మకాలు, అజ్ఞానాన్ని పెంచి పోషించండి. ఈ హిందుత్వం ముసుగులో ఇలాంటి కుచేష్టలు చేస్తూ ఉంటే శుభ్రంగా కడిగి పారేసి జనాల్ని మేలుకొల్పి విజ్ఞానం వైపుకు నడిపించడానికి సంఘ సంస్కర్తలు కూడా పుట్టుకొస్తారు. ఆపగలరా? మీ తరం అవుతుందా? మీ తాతలే ఆపలేకపోయారా, మీరేం ఆపగలుగుతారు? కాబట్టి ఇలాంటివి నా దృష్టికి వస్తే అడుగుతూనే ఉంటా, మీకు చేతయింది చేసుకోండి. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీరామ్. కృష్ణార్పణ.